శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మీరు నమ్మిన నమ్మకపోయినా ఈ 2025వ సంవత్సరం నవంబర్ 5వ తేదీన బుధవారం రోజున ఎంతో శక్తివంతమైన కార్తీక పౌర్ణమి లోపు రాశి చక్రంలోని 6వ రాశి అయిన కన్యా రాశి వారికి విపరీతమైన అదృష్టం పట్టబోతూ ఉంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి లోపు ముక్కోటి దేవదేవతలు దిగవచ్చి కన్యా రాశి వారికి మహారాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. మీరు ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు పూర్తిగా సమసిపోతాయి. అలాగే మీరు కోరుకుంటున్న అతి ముఖ్యమైన, అంటే ముఖ్యంగా మీ జీవితంలో మీకు జరగాల్సిన అతి ముఖ్యమైన శుభవార్తలను మీరైతే ఈ కార్తీక పౌర్ణమిలోపు వినబోతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ కార్తీక పౌర్ణమిలోపు మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి పరిచయం కాబోతూ ఉన్నారు. ఇక ఆ నూతన వ్యక్తి పరిచయం కారణంగా మీ ఉద్యోగపరంగా, వృత్తి వ్యాపారం పరంగా, అలాగే ఆర్థిక పరంగా అద్భుతమైన పురోగతిని మీరు చూడబోతూ ఉన్నారు. సంపద, ఐశ్వర్యం, సువర్ణయోగం 100% మీకు ఈ కార్తీక పౌర్ణమిలోపు లభించబోతుంది. ఇక రాశి చక్రంలోని 12 రాసుల్లో మరీ ముఖ్యంగా కన్యా రాశి జాతకులకు ఇక్కడ ఒక అద్భుతమైన పరిహారాన్ని మేము మీకు చెప్పబోతున్నాం. ఈ ఒక్క పరిహారాన్ని మీరు చేసుకుంటే చాలు, మీకు మీ జీవితంలో ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదృష్టం ఈ 2025 సంవత్సరం వరకు మీ వెన్నంటే ఉంటుంది. మరెవ్వరూ కూడా ఇటువంటి సమాచారాన్ని ఇంతవరకు మీకు ఇచ్చి ఉండకపోవచ్చు. కాబట్టి ఈ వీడియోని కన్యా రాశి వారు ఒక్కరే ఒంటరిగా ఎవరూ లేనప్పుడు మీరు మాత్రమే ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక, ఇక ప్రస్తుతం గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా గ్రహాలలో అతి పెద్ద గ్రహమైన గురుగ్రహం బృహస్పతి మీకు లాభస్థానమైన కర్కటక రాశిలో అతిచార సంచారం కారణంగా మీకైతే ఈ సమయంలో గురుబలం అనేది అద్భుతంగా ఉండబోతుంది. ఈ గురుగ్రహం యొక్క అతిచారం కారణంగా ఈ కార్తీక పౌర్ణమి లోపు మీకైతే గురు యొక్క అనుగ్రహం కారణంగా మీకు విశేషమైన ధనలాభం, ఆస్తియోగం అనేది మీకు సిద్ధించబోతూ ఉంది. ఆర్థిక పరంగా మీరు చాలా పైకి వస్తారు. గత కొంతకాలంగా మీరు ఎంతో కష్టాలను, నష్టాలను అనుభవించి ఉన్నట్లయితే ఇప్పుడు ఈ సమయంలో ఈ కార్తీక పౌర్ణమి లోపైతే మీరైతే గురుగ్రహం యొక్క అతిచార సంచారం కారణంగా మీరైతే మీరు చేసిన వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా మీరు అద్భుతమైన లాభాలను పొందబోతూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే పెళ్లిళ్ళ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ కన్యారాశిలో, అంటే మీకు పెళ్లిళ్ళ సంబంధం దగ్గర దాకా వచ్చి ఆ సంబంధాలు మీకు నచ్చక, లేదంటే వారికి మీరు నచ్చక సంబంధాలు చెడిపోయి ఉన్నట్టయితే కనుక ఇప్పుడు ఈ సమయంలో మీకు ఈ కార్తీక మాసంలో చూసుకుంటే కనుక మీకు చక్కటి పెళ్లి సంబంధాలు కుదురుతాయి. లేదంటే గతంలో మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన ఆ పెళ్లి సంబంధాలు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తాయి. వారు మిమ్మల్ని బతిమిలాడతారు. మీకైతే చక్కగా ఈ కార్తీక మాసంలో గురుబలం చక్కగా ఉంది కాబట్టి మీకు మంచిగా పెళ్ళిళ్ళు జరిగి తీరుతాయి. మీ దాంపత్య జీవితం కూడా చాలా సంతోషంగా హ్యాపీగా సాగిపోతుంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు మంచి మంచి మార్కులతో పోటీ పరీక్షలో ఉత్తీర్ణులు అవుతారు. ఇక నిరుద్యోగులు కూడా ఈ కార్తీక పౌర్ణమి లోపు ఎవరైతే గతంలో ఉద్యోగాల కోసం అప్లై చేసుకున్నారో, లేదంటే ఇప్పుడు ప్రస్తుతం అప్లై చేసుకున్న నిరుద్యోగులకు కూడా చక్కటి ఉద్యోగాలు మీరు కోరుకునే సంస్థలో ఈ కార్తీక పౌర్ణమిలోపు మీకు మంచి మంచి ఉద్యోగాలు వచ్చి తీరుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఎవరైతే ఉద్యోగస్తులు కార్యాలయంలో సహోద్యోగులతో లేదా పై అధికారులతో గతంలో ఏమైనా మనస్పర్ధలు వచ్చి మిమ్మల్ని అవహేళన చేసిన సందర్భాలు ఉంటే కనుక ఇప్పుడు ఈ సమయంలో మీకైతే మీ సహోద్యోగులు పనుల్లో సహకరిస్తారు. మీ పై అధికారులు మీ పనులను చూసి మెచ్చుకుంటారు. మీకు గతంలో ఆగిపోయిన ఇంక్రిమెంట్, ప్రమోషన్ అవన్నీ కూడా మీకు ఈ కార్తీక పౌర్ణమిలో చక్కగా మీకు అదృష్టపరంగా అద్భుతంగా మీకు ఇంక్రిమెంట్లు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి, జీతాలు పెరుగుతాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక గతంలో ఎవరికైతే పెట్టుబడులు పెట్టిన వ్యాపారస్తులు ఉంటారో ఆ వ్యాపారాలు ఇప్పుడు పెట్టిన పెట్టుబడుల ద్వారా మీకు అద్భుతమైన లాభాలు వస్తాయి. మీరు ఖచ్చితంగా మీ వ్యాపారాన్ని ముందుకు విస్తరిస్తారు. అదేవిధంగా కొత్తగా నూతనంగా ఎవరైతే వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో అట్టి ఈ కన్యారాశికి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఈ కార్తీక పౌర్ణమి లోపు ఒక నూతన వ్యక్తి మీకు పరిచయం కాబోతున్నారు. ఆ పరిచయం ఏ విధంగా ఉంటుందంటే స్త్రీలకు కానివ్వండి, పురుషులకు కానివ్వండి, ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ మీకైతే ఈ కార్తీక పౌర్ణమిలోపు ఒక వ్యక్తి మీకైతే పరిచయం కాబోతున్నారు. ఆ వ్యక్తి ఎక్కడ పరిచయం అవుతారో అంటే మీరు ఎక్కడికైనా శుభకార్యానికి వెళ్ళినప్పుడు అక్కడ పరిచయం అవుతారు, లేదంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ పరిచయం అవుతారు, లేదంటే మీరు ఎక్కడికైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఆ ప్రయాణంలో మీకు ఆ వ్యక్తి పరిచయం అవుతారు. ఇక ఆ వ్యక్తి పరిచయం కారణంగా మీరైతే మీ జీవితంలో మీరు అనుకున్నది సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాల సూచనల కారణంగా మీరైతే మంచి ఉన్నత స్థితికి వస్తారు. విద్యార్థులకు చదువుల్లో మంచి మార్కులు వస్తాయి. నిరుద్యోగులకు చక్కటి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి మంచి మంచి ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో మంచి మంచి మెలకువలు ఆ వ్యక్తి నేర్పిస్తారు. ఆ వ్యక్తి స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఆ వ్యక్తి ద్వారా అయితే మీకు ఈ కార్తీక పౌర్ణమిలోపు మంచి అద్భుతమైన లాభాలు మీ జీవితంలో చవి చూస్తారు. మునుపెన్నడూ లేని విధంగా ఆ వ్యక్తి మీకు ఇచ్చే సూచనలు, సలహాల కారణంగా మీరైతే మీ జీవితంలో అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. ఇక మీరు చేస్తున్న ప్రతి పని కూడా మూడు పూలు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ముఖ్యంగా మీకు రావాల్సిన మొండి బకాయిలు కూడా మీ చేతికి అందుతాయి. ఖచ్చితంగా కన్యారాశి వారు ఎవరైతే సొంత ఇల్లు లేని వారు ఈ 2020 సంవత్సరం చివరి లోపైతే మీరు ఖచ్చితంగా ఇల్లును కొనుగోలు చేస్తారు లేదా ప్లాట్ను కొనుగోలు చేస్తారు. ఇక స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని ఆర్థిక స్తోమత లేని వారు కూడా మీకు ఎక్కడి నుంచో డబ్బు మీ చేతికి అందుతుంది. మీరు ఇల్లు కట్టుకుంటారు, ఒక ఇంటి వారు అవుతారని చెప్పడం ఎటువంటి సందేహం లేదు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో గత కొంతకాలంగా ఈ 2025 సంవత్సరంలో ఖచ్చితంగా మీకు సంతానం కలిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక మీ సంతానం కూడా మంచి వృద్ధిలోకి రాబోతూ ఉన్నారు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా కన్యారాశి వారికి ఈ కార్తీక పౌర్ణమి లోపు ఒక వ్యక్తి పరిచయం కారణంగా మీకైతే మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మంచి పురోగతి ఉంటుంది. ఆ వ్యక్తి ఇచ్చే సూచనల కారణంగా మీకైతే అదృష్టం పట్టబోతుంది. ఈ కార్తీక పౌర్ణమిలోపు ఆ వ్యక్తి రాకతో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు మీ జీవితంలో ఇంకా ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.